హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ravi and welcome back to my channel Ravi's vacation vibes. సాధారణంగా మన టెంపుల్స్లో లడ్డు, పులిహోర, కేసరి లాంటి పదార్థాలను మన దేవతలకు నైవేద్యంగా సమర్పించి తర్వాత వాటినే ప్రసాదంగా పంచిపెట్టడం అయితే జరుగుతుంది. కానీ మన దేశంలో ఉన్న ఒక కాళీమాత ఆలయంలో అమ్మవారికి noodles, soup, Manchuria, sticky rice లాంటి చైనీస్ వంటకాలను నైవేద్యాలుగా సమర్పించి తర్వాత వాటినే ప్రసాదాలుగా అయితే పంచుతారు. అయితే మన దేవతలకు చైనా నైవేద్యాలు ఏంటో, ఈ temple ఎక్కడ ఉందో లాంటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కాళీ మందిరం అనగానే మనకైతే బెంగాలీ గుర్తుకొస్తుంది. ఎందుకంటే అమ్మవారి ఆలయాలు ఎక్కువగా వెలిసిన రాష్ట్రం కాబట్టి. భక్తులు నూడిల్స్, సూప్, మంచూరియా లాంటి చైనీస్ పదార్థాలను నైవేద్యంగా సమర్పించే temple కూడా కోల్కతాలోని టాంగ్రా అనే ప్రాంతంలో అయితే ఉంది. చైనీస్ టౌన్గా పిలిచే ఈ ప్రాంతంలో ఉన్న టెంపుల్ని Chinese Kali temple అని అయితే పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం చుట్టూన్న పరిసరాలకు వెళ్తే మనం ఇండియాలో ఉన్నట్లయితే అనిపించదు. China, Hong Kong, Japan, Taiwan, Tibet లాంటి దేశంలో ఉన్నట్లుగా అయితే కనిపిస్తుంది. ఈ కాళీమాత ఆలయం మన దేశంలోని ఇతర కాళీమాత ఆలయం లానే ఉంటుంది. కాళీమాత కూడా అలానే ఉంటుంది. కానీ ఎంతమంది భక్తులు వచ్చినా అమ్మవారికి నైవేద్యం సమర్పించాక నూడిల్స్, చాప్ సూప్ ప్రసాదంగా ఇవ్వటం ఇక్కడికి కొత్తగా వచ్చిన వారికైతే విచిత్రంగా అనిపిస్తుంది. అందుకే కలకత్తా వెళ్ళే ప్రతి పర్యాటకుడు తప్పనిసరిగా ఇక్కడికైతే వెళ్తూ ఉంటారు. చైనా లాంతర్లు, హిందూ సాంప్రదాయ తామర పువ్వులతో ప్రత్యేకంగా ఈ ఆలయం అయితే అలంకరించబడి ఉంటుంది. ఈ టెంపుల్లో డ్రాగన్, ఫినిక్స్ నమూనాలతో చైనీస్ సాంప్రదాయాలు అయితే కనిపిస్తాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో కోల్కతాలోని టాంగ్రా ప్రాంతం చైనీస్ వలసదారుల కేంద్రంగా అభివృద్ధి అయితే చెందింది. అయితే వారు హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ తమ చైనీస్ సాంప్రదాయాలలో కాళీమాత temple అయితే నిర్మించారు. అయితే ఈ temple ఆచారాలు, అలంకరణలో చైనీస్ కళలతో పాటు భారతీయ సాంప్రదాయాలు కూడా ఇక్కడ చూడొచ్చు. భక్తులు కేవలం దర్శనం కోసమే కాకుండా చైనీస్ హిందూ కళలను, వంటకాలను రుచి చూడటానికైతే ఇక్కడికి వస్తుంటారు. అయితే ఈ టెంపుల్లో దసరా ఫెస్టివల్ హిందూ సాంప్రదాయాల ప్రకారం అయితే చేస్తారు. చైనీస్ ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా పంచడం ఈ temple యొక్క ప్రత్యేకత. చైనీస్ న్యూ ఇయర్ సందర్భంలో లియాన్ డ్యాన్స్ లాంటి ప్రదర్శనలు అయితే ఈ ఆలయంలో చూడొచ్చు. అంతేకాకుండా డ్రాగన్ ఫ్రూట్, చైనీస్ టీ లాంటివి కూడా నైవేద్యంగా కాళీమాతకైతే సమర్పిస్తారు. ఈ టెంపుల్లో ప్రతి సంవత్సరం దీపావళి ఉత్సవాలు అయితే గ్రాండ్గా చేస్తారు. ఈ సందర్భంలో పొడుగుగా ఉండే క్యాండిల్స్ని చైనీస్ అగరబత్తితో వెలిగించడం ఇక్కడైతే చూడొచ్చు.
ఈ టెంపుల్లో పూజ సమయంలో చైనీస్ మ్యూజిక్ పరికరాలైన పీపా, గూజింగ్లతో హిందూ సాంప్రదాయ భజనలు అయితే చేస్తారు. ఇక్కడ భారతీయ ధూపాలతో పాటు చైనీస్ గోల్డెన్ ఇన్సెన్స్ కూడా ఈ టెంపుల్లో ఉపయోగించడం అయితే చూడొచ్చు. ఈ temple వెళ్ళాలనుకునే వారి కోసం మార్నింగ్ సిక్స్ టు లెవెన్ వరకు, అలాగే ఈవినింగ్ ఫైవ్ టు నైన్ వరకు అయితే తెరిచి ఉంటుంది. అయితే ఈ టెంపుల్లోకి వెళ్ళటానికి ఎలాంటి ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే స్వచ్ఛంద విరాళాలు అయితే తీసుకుంటారు. ఈ దేవాలయ నిర్మాణం చైనీస్ మరియు హిందూ శిల్పశైలిని మిక్స్ చేసి అయితే నిర్మించారు. ఈ temple గోడలపై చైనీస్ తాత్విక భావాలు, హిందూ పురాణ చిహ్నాలు అయితే చూడొచ్చు. ఇండియన్ భక్తులు ఈ టెంపుల్కు ఇండియన్ సాంప్రదాయాలు వస్తే, చైనీస్ భక్తులు చైనీస్ సాంప్రదాయాలు పాటిస్తూ రావటం అయితే చూడొచ్చు. అలాగే ఈ టెంపుల్లో హిందూ సాంప్రదాయ నైవేద్యంతో పాటు చైనీస్ నోరూరించే వంటకాలు ఇక్కడ నైవేద్యంగా, ప్రసాదంగా అయితే పెడుతూ ఉంటారు. అయితే ఈ temple చరిత్ర విషయానికి వస్తే, మొదట్లో ఆ ఆలయం ఉన్న చోట రెండు రాళ్ళు మాత్రమే ఉండేవి. అయితే వాటిని కాళికా అమ్మవారిగా భావించి బెంగాల్ ప్రజలైతే పూజలు చేసేవారు. అయితే అప్పట్లో అక్కడ నివసించే ఒక చైనా బాలునికి తీవ్ర అనారోగ్యంతో ఉండటంతో ఎన్ని మందులు వాడినా అతని అనారోగ్యం తగ్గకపోవడంతో అతని తల్లి చివరి అస్త్రంగా తమ బిడ్డను కాపాడమని ఆ కాళికా అమ్మవారిని అయితే మొక్కింది. దాంతో ఆ బాలుడైతే కోలుకోవడం అయితే జరిగింది. అప్పుడు ఆ టాంగ్రా ప్రాంతంలో ఉన్న చైనీలు గ్రానైట్ రాళ్లతో అమ్మవారికి temple నిర్మించి టెంపుల్ని జాగ్రత్తగా అయితే చూసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ చైనీస్ Kali టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.